ఈ వార్తలు సమర్పిస్తున్న వారు శ్రీ ఆరోగ్య multi speciality hospital, Jangareddygudem road, Koyyalagudem.
Arogya multi speciality hospital. Accident, burning, poisoning, BP, sugar, TB, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగులు తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
బుట్టాయిగూడెం మండలం రెడ్డి గణపవరం గ్రామంలో శ్రీ శ్రీ విశ్వేశ్వర అన్నపూర్ణ కనకదుర్గమ్మ వారిని దర్శించుకున్న పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు. ఆయనకు ఆలయ కమిటీ ఘన స్వాగతం పలికి వేద పండితులతో ఆశీర్వచనాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రెడ్డి గణపవరం గ్రామంలో కొలువైనటువంటి శ్రీ శ్రీ విశ్వేశ్వర అన్నపూర్ణ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషకరంగా ఉందని, గత వారం రోజుల క్రితం జరిగిన అమ్మవారి ఉత్సవాలకు రాలేకపోయానని, ఆ సమయంలో అసెంబ్లీ సమావేశాలు ఉండడం వల్ల అక్కడకు హాజరయ్యానన్నారు. నేడు కమిటీ సభ్యుల కోరిక మేరకు అమ్మవారిని దర్శించుకున్నానని, పోలవరం నియోజకవర్గంలో ఉన్న ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలి అని, అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ప్రజలందరికీ ఎప్పుడూ ఉంటాయని, రానున్న రోజుల్లో ఆలయ అభివృద్ధికి ప్రభుత్వం ద్వారా నా వంతు కృషి నేను చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, జనసేన, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
అఖండ వృత్తి, వ్యవసాయ, వ్యాపార, ఉద్యోగాభివృద్ధిరస్తు, కుటుంబ
ఈరోజు గణపవరం గ్రామంలో కొలువైన ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి గుడిని సందర్శించడం జరిగింది. మొన్న ఉత్సవాలు జరిగినాయి. ఆ ఉత్సవాలకి రాలేకపోయాం మేము. అసెంబ్లీలో ఉండటం వల్ల రాలేకపోవడం జరిగింది. మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు కోరిక మేరకు ఈరోజు అమ్మవారిని దర్శించి పోలవరం నియోజకవర్గం అంతా సస్యశ్యామలంగా ఉండాలని కోరుకోవడం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో ఈ ఆలయానికి సంబంధించి ప్రతి అభివృద్ధి కార్యక్రమం ప్రభుత్వం ద్వారా జరపడానికి మా వంతుగా మేము తప్పకుండా ఆలయ కమిటీ సభ్యులకి మేము సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే అమ్మవారి దయ వల్ల నియోజకవర్గం ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎటువంటి కష్టం లేకుండా సస్యశ్యామలంగా ఉండాలని మేము కోరుకున్నాం. తప్పకుండా ఈ గుడిని ఇంకా అభివృద్ధి చెందే విధంగా మేము ప్రభుత్వం తరఫున మా సహాయ శక్తులు మేము కృషి చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.